Praise Lord. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానం కీర్తనలు నూట నలభై ఐదు పద్నాలుగు. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సో ఇక్కడ పడిపోతారా? ఎస్, పడిపోతారు. ఎక్కడ పడిపోతారంటే ఆలోచనలలో పడిపోతారు, లేకుంటే ప్రార్థనలో పడిపోతారు, లేకుంటే విశ్వాసంలో పడిపోతారు. కానీ పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరిస్తాడంట దేవుడు. ఉద్ధరించడం అంటే నేనున్నాను, భయపడకండి. కృంగిన వారిని అందరినీ లేవనెత్తుతాడంటే ఇదిగో నేను చేసినా చూడు, ఇదిగో చిన్న సూచన నేను నీకు ఇస్తున్నాను చూడు, బలపడు, స్థిరపడు, సాతాన్ని ఎదిరించి అప్పుడు వాడు నీ ఎదురు నుండి పారిపోతాడు అంటున్నాడు. ఎందుకంటే కీర్తన నూట నలభై ఐదు పదమూడులో నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును అంటూ దావీద్ మహారాజు ఆయన గురించి చెప్తున్నాడు. దావీద్ మహారాజు చెప్పినట్టుగా మరి ఆయన ఎన్నోసార్లు అరణ్యానికి పారిపోయి కృంగిపోయినట్టుగా, నిస్సహాయ స్థితిలో ఉన్నట్టుగా, తన స్నేహితులు తను వదిలినట్టుగా, మరి సౌలు మహారాజు తనను వెంబడిస్తున్న ప్రతిసారి కృంగిపోయినట్టుగా చూస్తున్నాం. కానీ కృంగిన ప్రతిసారి దేవుడు ఆదరించి అతని విడవక మహారాజును చేసే వరకు రాజు అయినది మొదలుకొని పరిగెత్తడం ప్రారంభిస్తే మహారాజును చేయగలిగిందండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ దావీదు మహారాజు ప్రభా నన్ను చాలా ఉన్నతంగా ఎత్తి అలా నేల మీద పడేసినట్టుగుంది అని కూడా దావీదు మహారాజు చాలాసార్లు ప్రభు అయిన తండ్రికి ప్రార్థన చేసినట్టు చూస్తున్నాం. అయితే ఇక్కడ పడిపోతున్నప్పుడు దేవుడు సంతోషించేవాడు కాదండి. పక్షిరాజు వలె మళ్ళీ తన పిల్లల్ని కాపాడుకోవడానికి ఆయన రెక్కలు చాచి వచ్చి నిన్ను నిలబెట్టుకుంటాడు. కానీ మళ్ళీ నిన్ను ఫ్లై చేయడానికి, అంటే విశ్వాసంలో ఎదగటానికి, కృపలో ఎదగటానికి, మహారాజుగా కావాల్సిన జ్ఞానంలో వృద్ధి పొందటానికి దావీదుకు తోడైనట్టుగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో, నీ యుద్ధంలో నువ్వే రాజు, నువ్వే రాణి. So you have to overcome every situations అండి. ఇక్కడ దావీదు మాత్రమే గ్రేట్ కాదు, you also great in sight of God. దేవుని దృష్టికి you are very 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 special అండి. కాబట్టి నమ్ము, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి అద్భుత కార్యాలు, మహాచర్యకార్యాలు జరిగించే దేవుడు, గొప్ప దేవుడుగా, కృపను విస్తరింపచే తండ్రిగా, మహిమాన్వితమైన ఆదరణ, ఆశీర్వాద, కరుణ కటాక్షాలు కుమ్మరించే రక్షకుడుగా మనకున్నాడు. కాబట్టి ఆయన శాశ్వత రాజ్యము నీ రాజ్య పరిపాలన నా జీవితంలో తరతరములు నేను చూడబోతున్నాను. నేను మాత్రమే కాదు, నా తరం నిన్ను స్తుతించబోతుంది అని గట్టిగా కేక వేస్తూ చెప్పండి. ఎందుకంటే అది ఆయన చిత్తంలో ఉంది కాబట్టి దావీదు మహారాజుకు టేస్ట్ చూపించినాడు. కాబట్టి వాగ్దాన నెరవేర్పు నువ్వు నమ్మినప్పుడు స్వతంత్రించుకుంటావు. సో రిసీవ్ బ్లెస్సింగ్స్ అండి. God bless you. Have a nice day and bless you.